વહેલી સવારે જોખમી થઈ ગઈ.
ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. గుజరాత్ లోని అహ్మదాబాద్ లో పెను విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియాకు చెందిన విమానం టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో అదుపు తప్పి చెట్టును ఢీకొట్టి కూలిపోయింది. ఈ ఘటన స్థానిక మేఘానీ నగర్ పరిధిలోని హోడాసర్ క్యాంప్ ప్రాంతంలో జరిగినట్లు అధికారులు తెలిపారు. ప్రమాద సమయంలో విమానంలో 242 మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు తెలిసింది.
વહેલી સવારે જોખમી થઈ ગઈ.
మరి అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్ కు బయలుదేరేందుకు సిద్ధమైన ఎయిర్ ఇండియా విమానం టేక్ ఆఫ్ ప్రక్రియలో ఉండగా ఈ ఘటన సంభవించింది. విమానం రన్వే పై నుంచి గాల్లోకి లేచే క్రమంలో సమీపంలోని చెట్టును బలంగా ఢీకొట్టినట్లు తెలుస్తోంది.
વહેલી સવારે જોખમી.
ఈ ప్రమాద వార్త తెలియగానే విమానాశ్రయ అధికారులు, సహాయక బృందాలు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నాయి. మరి ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. విమానంలో ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ప్రయాణికుల పరిస్థితి ఏంటి అనే విషయాలపై ఇంకా స్పష్టత రాలేదు. ఈ దుర్ఘటనలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎంత మేరకు జరిగింది అనే వివరాలు తెలియాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. మరి ఘటనకు గల ఖచ్చితమైన కారణాలపై దర్యాప్తు ప్రారంభించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడయ్యే అవకాశం ఉంది. ప్రయాణికుల బంధువులు ఆందోళన చెందుతున్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ రెడ్డి లైవ్ లో అందిస్తారు. మహేందర్, సో మొత్తానికి అహ్మదాబాద్ నుంచి లండన్ కి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేక్ ఆఫ్ సమయంలోనే కుప్పకూలిన విజువల్స్ చూస్తుంటేనే భయంకరంగా ఉన్నాయి. సో అందులో ప్రయాణికులు ఎలా ఉన్నారు? ఆ టేక్ ఆఫ్ సమయంలో దర్యాప్తు సంస్థలు ఏవైతే అధికారులు ఉన్నాయో టేక్ ఆఫ్ తీసుకునే టైంలో వాళ్ళన్ని చెక్ చేసే పంపిస్తారు దేనైనా కానీ. సో వాళ్ళది ఏమైనా తప్పేమైనా కనిపించింది అని మనం అభిప్రాయపడొచ్చా?
ఎస్ టీనా, అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్ళినటువంటి విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే అహ్మదాబాద్ లో కుప్పకూలిపోవడం మనం చూస్తున్నాం. మరి దాంట్లో 232 మంది ప్రయాణికులు, 10 మంది క్యాబిన్ సిబ్బంది, ఇద్దరు పైలట్లతో కూడినటువంటి ప్రయాణం లండన్ కు బయలుదేరిన దాదాపు క్షణాల్లోనే అనుకోవచ్చు. ఒక్కసారిగా కుప్పకూలిన విమాన దృశ్యాలు చూస్తేనే ఎంత భయంకరంగా ఉంది. మరి దాంట్లో ఎంతమంది బ్రతికున్నారు, ఎలా ఆ ప్రమాదంలో ఎంతమంది ఇబ్బందులు గురయ్యారో అవన్నీ కూడా ఇంకా తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి చరిత్రలోనే ఈ ప్రయాణం అంటే ఈ బోయింగ్ 787 ఈ విమానానికి తొలి ప్రమాదంగా కూడా ఇది ఒక గుర్తింపుగా ఉండిపోయిన పరిస్థితి కనిపించింది. మరి పైలట్ వెంటనే మేడే కాల్ కూడా చేశాడు. మేడే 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 అంటూ మరి మేడే కాల్ గురించి మనం చూసి తెలుసుకోవచ్చు. మేడే కాల్ అంటే దాదాపు విపత్కర పరిస్థితుల్లో ఉన్నాము, సిగ్నల్ అందట్లేదు, క్యాబిన్లో మంటలు ఏర్పడ్డాయి, ఇలాంటి సమయంలో మాకు ఎమర్జెన్సీ ఉంది అని ఇటు ఏటీసీకి మేడే కాల్ వెళ్ళింది. మేడే వెంటనే దాన్ని స్పందించినా కూడా అక్కడ నుంచి అంటే మేడే కాల్కు వెంటనే ఏటీసీ సిబ్బంది స్పందించారు. కానీ విమానం నుంచి ఎలాంటి అక్కడ నుంచి రిటర్న్ కాల్ కానీ ఆ స్పందన కూడా రాలేదు. కాబట్టి విమానంలో పైలట్ ఏదో చెప్పదలుచుకున్నాడు, ఇద్దరు పైలట్ కూడా చెప్పదలుచుకున్నారు, కానీ అక్కడికి సమాచారం అయితే సాంకేతికంగా అందని పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ విమానం పైలట్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటలేనా, ఆయన అయితే ఈ AI 179 flight Ahmedabad నుంచి లండన్ గ్యాట్విక్ బయలుదేరింది. మరి ఇద్దరు పైలట్లు దీంట్లో ఉన్నారు. దాంట్లో ప్రధాన పైలట్ సుమిత్ సబర్వాల్ కు 8200 గంటల ఫ్లయింగ్ అనుభవం అయితే ఉంది. మరి కో పైలట్ కు 1100 గంటల పైన ఫ్లై అనుభవం అయితే ఉంది. మరి అహ్మదాబాద్ విమానాశ్రయంలో రన్వే 23 నుంచి కరెక్ట్గా 1:39 రన్వే నుంచి బయలుదేరినటువంటి ఈ విమానం కొద్ది సేపటికే అక్కడ ఉన్నటువంటి ఆ అహ్మదాబాద్లోని కుప్ప కూలిపోయింది. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం, చాలా బాధాకరంగా ఉంది. అంటే దాంట్లో దాదాపు అంటే లండన్ వరకు ఎంతో తమ భవిష్యత్తు ఉద్యోగాల కోసం కావచ్చు, ఇతర పర్యటనల కోసం కావచ్చు, ఎంతో ఆహ్లాదంగా తమ కుటుంబ సభ్యులందరూ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వెళ్తున్న ప్రయాణం, మరి వాళ్ళ ప్రయాణం సుఖవంతంగా కావాలనుకున్నారు. కానీ క్షణాల్లోనే ఇంతటి విపత్కరంగా వాళ్ళ పరిస్థితి ఎదురైంది. మరి దీంట్లో గల ఈ ప్రమాదానికి గల కారణాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మరి చెట్టుకు తాకి కింద పడగా అక్కడ ఉన్నటువంటి ప్రధాన సాక్షులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి దీంట్లో ఎంతమందికి ఇబ్బందులు గురయ్యాయి, మరి దీంట్లో దీని గల ప్రధాన కారణం అంటే ఈ ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేని పరిస్థితి ఉంది. యుద్ధ ప్రాతిపదికన మొత్తంగా కూడా అక్కడ సహాయక చర్యలు అయితే అందిస్తున్న పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం, అహ్మదాబాద్ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే విమానయాన సిబ్బంది అందరూ కూడా సంయుక్తంగా ఈ సహాయక చర్యల్లో మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ విమాన శకలాలు, ఆ విమానం జరిగిన ప్రాంతాల నుంచి కొన్ని విజువల్స్ కూడా మనం చూస్తున్నాం స్క్రీన్ పైన. ఆ ప్రమాదంలో ఇంకా ఎవరెవరు ఎక్కడెక్కడ పడ్డారు దానిపైన కూడా ఉంది. మరి ఈ విమాన ప్రయాణాన్ని సంధించేటువంటి ఫ్లై రాడార్ 24 వెల్లడించిన ప్రాథమిక ADS-B data ప్రకారం ఈ AI 171 విమానం గరిష్టంగా 625 అడుగుల అంటే బారోమీటర్ ఎత్తుకు చేరుకున్నట్లు అంటే ప్రమాదం జరిగిన సమయంలో తెలుస్తుంది. ఈ బారోమీటర్ ఎత్తుకు మరి హఠాత్తుగా 20 అంటే నిమిషానికి 475 అడుగుల వేగంతో కిందకు కూడా అది పడిపోయినట్టు అక్కడ ఉన్నటువంటి ADS-B data అయితే చెప్తుంది. మరి బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానం ఒక బాడీ అంటే వైట్ బాడీ, 2 ఇంజన్లు కలిగినటువంటి ఈ అత్యాధునిక విమానం ఏవియేషన్ సేఫ్టీ నెట్వర్క్ అంటే డేటాబేస్ ప్రకారం బోయింగ్ 787 రకం ఇది. మరి ఈ విమానానికి ప్రపంచ చరిత్రలోనే ఇదే మొట్టమొదటి ప్రమాదం కావడం కూడా గమనార్హం కూడా భావించవచ్చు రీనా. మరి దుర్ఘటన కన్నా గురైన విమానంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఈ విజయ్ రూపాని కూడా ఉన్నట్లు తెలుస్తుంది. మరి ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలు ఇంకా తెలియరాలేదు. ఘటనపై అధికారులు అయితే ఉన్నత స్థాయి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఆ పూర్తి విషయాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది రీనా.
రైట్ మహేందర్, ఇక్కడ ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో ఏం తెలియదు అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వెదర్ అప్డేట్ కానివ్వండి, ఇక్కడ టెక్నికల్ గా ఏ విధమైనటువంటి అప్డేట్ ఇప్పటి వరకు తెలియదు. సో మనం ఏమనుకోవచ్చు, వెదర్ కి సానుకూలంగా సిగ్నల్స్ లేవనుకోవచ్చా? ముందుగానే అసలు ఎయిర్ప్లేన్ లో టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని ముందుగానే వీళ్ళు గుర్తించలేదనుకుంటావా?
అంటే విమానం టేకాఫ్ అయ్యే సమయానికి అంటే 1:39 వరకు కూడా ప్రమాదం అంటే ఈ పైలట్లు, ఈ సుదీర్ఘమైన అనుభవం ఉన్నటువంటి ఈ పైలట్లు ఎవరైతే ఉన్నారో దీంట్లో ఈ సుమిత్ సబర్వాల్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా సుదీర్ఘమైన అనుభవం అయితే ఉంది. దాని ప్రకారం పూర్తిగా అన్ని కూలంకషంగా ఆయన తెలుసుకొని టేకాఫ్ ఏటీసీకి సిగ్నల్ ఆయన అడిగాడు. ఏటీసీ కూడా పూర్తిగా అక్కడ ఉన్నటువంటి వాతావరణ అన్ని విషయాలు కూడా ఆ పైలట్కి అందించింది. అన్ని విధాలుగా సానుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే టేకాఫ్ సిగ్నల్ ఇచ్చింది. వెంటనే ఆయన వెళ్ళడం జరిగింది. కానీ టేకాఫ్ అయినాక కూడా కొద్ది క్షణాల్లోనే అది ఒక చెట్టు ఢీకొట్టినట్టుగా అక్కడ స్థానికులు ఒక వీడియో అయితే మనం చూస్తున్నాం, అది కింద పడడం చూస్తున్నాం.
రైట్, అవును అవును.
మరి అప్పటికే మేడే కాల్ కూడా ఈ ఏటీసీకి 3 సార్లు వచ్చింది. May Day May Day May Day 3 సార్లుగా ఈ పలికిందంటే ఈ మేడే పలకడంతోనే అర్థం చేసుకోవచ్చు ఏదో పైలట్ చెప్పదలుచుకున్నాడు, తను ఏదో మిస్ అయ్యాడు, తను ఏదో చెప్పదలుచుకున్నాడు, ప్రమాదానికి దగ్గరలో ఉన్నాడు, ప్రాణాంతకం అంటే ఆ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే వచ్చింది అనేటట్టుగా అప్పుడు మాత్రమే ఈ మేడే కాల్ అనేది దాదాపు వాళ్ళు వాడుతున్నటువంటి విషయం, విమానయానంలో ఇది వాడుతున్నటువంటి విషయం. అలాంటిది మేడే కాల్ రావడంతోనే ఏటీసీ అలర్ట్ అయింది. ఇతర విమానాలకు కూడా అంటే వెంటనే అక్కడ స్టాప్ అంటే ఉన్నటువంటి సాంకేతికంగా వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాలతో పక్కన పెట్టి కూడా ఈ విమానానికి బోయింగ్ 232 మందితో వెళ్తున్నటువంటి ఈ విమానానికి ఏదో ఆపద కలిగింది అని వెంటనే వాళ్ళంతే దానికి ఆ రిటర్న్ కాల్ బ్యాక్ చేశారు, మేడేకు రెస్పాండ్ అయ్యారు. కానీ విమానం నుంచి ఎలాంటి స్పందన రాలేని పరిస్థితి. మరి అప్పుడు అర్థం చేసుకోవచ్చు పైలట్
కానీ అక్కడ టైం కూడా లేదు. టేక్ ఆఫ్ అయిన కొన్ని సెకండ్లకి అది కుప్పకూలడం, బ్లాస్ట్ అవ్వడం, అక్కడ దట్టమైన పొగలు, ఫైర్ అంతా రావడం కొద్ది క్షణాల్లోనే జరిగిపోయిన పరిస్థితి. సో ఈ యొక్క మీన్ గ్యాప్ లోనే ఎవరు ఏం చర్యలు తీసుకోలేని సమయంలో ఇంత పెద్ద దుర్ఘటన నిజంగానే చాలా బాధాకరమని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది 242 మంది ప్రయాణికులు అందులో ప్రయాణిస్తున్న టైంలో ఆ విజువల్స్ చూస్తుంటే మనకి ఆ ఫైర్ ని చూస్తుంటే అసలు ఆ ప్రయాణికుల పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఒక ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ నెలకొన్న ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో దీని గురించి ఏమంటారు?
అయితే అంటే మొత్తంగా కూడా క్యాబిన్ సిబ్బంది మొత్తం అందరూ ప్రైవేట్ అయ్యాక కూడా ఇక్కడ ఉన్నటువంటి విమాన సిబ్బంది ఉంటారు, వాళ్ళంతా కూడా సూచనలు అన్ని కూడా చేసే ఉంటారు. కానీ ఇదంతా నిజంగా అనుకున్నట్టు అంతకుముందు మరి ఏటీసీ నుండి ఆ విమాన ప్రయాణానికి ముందు అంటే ఈ బోయింగ్ 7 అనేది ఇవ్వరు కూడా ఇక్కడ చరిత్రలో లేదు, దీనికి ఇలాంటి ప్రమాదం జరుగుతుందని.
అవును,
మరి ఇలాంటి సమయంలో అంత క్లియరెన్స్ ఉండగానే తాను మూవ్మెంట్ జరిపాడా లేదా ఇంకేదైనా కమ్యూనికేషన్ ఏదైనా మిస్ అయిందా? మరి వీటిపైన అంటే ప్రధానంగా ఇలాంటి ఘటన చాలా క్లియర్గా దర్యాప్తు అయితే జరుగుతుంది. మరి ఇంకా విషయాలు అయితే తెలియరాలేదు. ఏదైనా టెక్నికల్గా ఇష్యూ ఉందా లేదా అంటే సమాచారం లోపం ఉందా, మరి టేకాఫ్కు అయిన క్షణాల్లోనే ఇలా కుప్పకూలడం ఏంటి అనే దానిపైన ఉంది. మరి ఇలాంటి విమానాలు అంటే ప్రైవేట్ విమానాలు కావచ్చు, చాలా విమానాలు కొన్ని సమస్యలు జరిగాయి. కానీ ఈ బోయింగ్ సంబంధించినటువంటి ఈ విమానం, ఇలాంటి విమానంకు ప్రపంచంలో మొదటిసారి ఇలాంటి ప్రమాదం జరగడం, మరి దీనిపైన కొంత అనుమానాలు ఉన్నాయి. మరి ప్రధాన కారణాలు అయితే వెతుకుతున్నారు, ఎలా ఎందుకు ఇది ఇలా జరిగింది అనే దానిపైన ఉంది. ఇంకా సహాయక చర్యలు అయిపోతున్నాయి, దర్యాప్తు అయితే చాలా సీరియస్ గా జరుగుతుంది. ఏటీసీ నుంచి ఏ మాత్రం అంటే ఇంకా కూడా మీడియా కాల్కి ఇంకేమైనా స్పందించే ఏమైనా చెప్పిన చూస్తూ ఉంటాం మనం. ఆ క్యాబినెట్ నుంచి ఇంకేమైనా సమాచారం ఇచ్చిండ్రా, వీటన్నిటిపైన కూడా ఇంకా దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అండ్ మహేందర్, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత ఇలాంటి ఒక దుర్ఘటన జరగడం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరెవరు అనే డీటెయిల్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందులో ఉన్న వాళ్ళు ఎవరు, ఎవరెవరు ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు అక్కడికి వచ్చిన ఆ బంధుమిత్రులు ఎవరై ఉంటారు, అక్కడికి వచ్చిన ఇప్పటికీ ఈ వార్త అందరికీ తెలిసే ఉంటుంది. సో అక్కడికి వచ్చిన వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఎవరెవరు ఉంటారు అని మనకు అనుకోవచ్చు ఆ విమానంలో.
అంటే దీంట్లో రాజకీయ పరంగా చూస్తే మరి గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఉండడం జరిగింది. మరి అలాగే ఈ పహల్గాం ఘటన తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత అంటే దాదాపు కొంతమందిని కొన్ని చోట్ల అంటే ఇప్పుడు భారతదేశానికి విఘాతం కలిగించే ప్రయత్నం చేసినప్పుడు చాలా మంది అదుపులోకి తీసుకున్నారు. అలాంటి సమయంలో కొన్ని ఉద్దేశపూర్వకంగా చేసిన జరిగినాయి. కానీ ఇలాంటి సమయంలో ఇంత పెద్ద ప్రమాదం జరగడం పైన కూడా అన్ని కోణాల్లో అయితే దర్యాప్తు అయితే జరుగుతుంది. మరి ఓవైపు దేశ భద్రత కోసం అంటే ఏ ట్రాఫిక్, ఏ రూల్స్ అని కూడా చాలా పటిష్టంగా ఉంటుంది. ఎయిర్ బేస్ అనేది చాలా పటిష్టంగా ఉన్నటువంటి నిఘా వ్యవస్థ ఉంది. మరి ఇక్కడ ప్రయాణికుల ముసుగులో ఇంకా అంటే ఇంకేదైనా అంటే జరిగిందా అంటే ప్రాథమికంగా అయితే ఇంకా ఎలాంటి అంచనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇలా మరి ఈ జరిగినటువంటి ప్రమాదానికి గల కారణాలు, దీంట్లో ఇంకేమైనా కుట్ర కోణం ఏమైనా ఉందా, ఇంత క్షణంలో అంటే పైలట్కు ఏటీసీకి ఉన్నటువంటి సంబంధాలతో చాలా క్లియర్గా ఉండాలి.
అవును.
లేదంటే పైలట్కు ఏటీసీకి ఏమైనా ఉన్నా టేక్ రన్వే పైన ఉండాల్సిన విమానం క్షణాల్లో అంటే రన్ అది అటు టేకాఫ్ అయిన క్షణాల్లోనే కుప్పకూలడం ఏంటనే దానిపైన కూడా సర్వత్రా అనుమానాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ కోణంలో కూడా విచారణ జరుగుతుంది. ఒకవైపు ప్రపంచ దేశాలు యుద్ధాలు అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే భారతదేశానికి ఆ పక్క రాష్ట్రాలు, శత్రు దేశాల నుంచి ముప్పున్న మాట వాస్తవమే. మరి ఇలాంటి సమయంలో దీంట్లో ఏమైనా కుట్ర కోణం ఉందా అనేటువంటి కోణంలో కూడా దర్యాప్తు అయితే జరుగుతుందా. ఒకవైపు దీన్ని చాలా అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడానికి సిద్ధంగా అయితే చేసిన పరిస్థితి కనిపించింది. మరి ఇప్పుడు ఈ బయలుదేరడానికి సిద్ధమైనటువంటి ఈ విమానం ఇలా కుప్పకూలడానికి గల కారణాలు చాలా అంటే బలంగా అయితే ఉండే ఉంటాయి ఖచ్చితంగా. మరి కాల్కు ఏటీసీకి సంబంధాలు తెగిపోవడం ఏంటి, టేకాఫ్ అయిన క్షణాల్లో కింద పడడం ఏంటి, వీటన్నిటిపై అంటే ఇంకెక్కడైనా వాతావరణం బాగాలేక ఇంకెక్కడైనా మధ్యలో ఆగిపోయిందా, లేకపోతే ఇంకెక్కడైనా వేరే ఏటీసీకి నియర్ బై అంటే అహ్మదాబాద్ నుంచి బయలుదేరుతుందంటే దాదాపు ఉత్తర భారతదేశం వెళ్తుంది. ఇక్కడ మధ్యలో ఇంకా సాంకేతిక పరిస్థితులు ఏమైనా ఇబ్బంది ఉంటే పక్కనటువంటి విమానాలకు ఏటీసీకి సిగ్నల్ అందించేవారు. కానీ ఇక్కడ టేకాఫ్ అయిన క్షణాల్లోనే కుప్పకూలడం అనే దానిపైన అయితే కాస్త అనుమానం పెంచాల్సిన అవసరం అయితే ఉంది, అనుమానం పడాల్సిన అవసరం అయితే ఉంది. మరి దీనిపైన ఇంకా లోతైన దర్యాప్తు అయితే సాగుతుంది రీనా. మరి దీనికి గల కారణాలు, మరి దీంట్లో ఉన్నటువంటి వారు ఎవరెవరు, వాళ్ళ బంధువులు అయితే ఇప్పటికీ అహ్మదాబాద్కి అయితే చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వారు ఎంత క్షేమమేనా అన్నట్టుగా అధికారులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. అధికారులు కూడా అంటే ఇంకా సహాయక చర్యలు అయితే అక్కడ ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తమ వారు క్షేమంగానే ఉన్నారా అన్నట్టు ఒక సమాచారం ఇవ్వాలి అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి అంటే ఎవరైతే ఆ ఫ్లైట్ లో బయలుదేరారో వారి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, పెద్ద ఎత్తున అహ్మదాబాద్ విమానాశ్రయానికి అయితే చేరుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే చాలా వరకు కూడా ఈ ప్రమాదం జరిగి దాదాపు గంటన్నర కాబోతుంది కాబట్టి కొంతమంది అక్కడే ఉన్నప్పటికీ కొంతమందికి ఈ సమాచారం తెలియడంతో తమ వారు భద్రంగా ఉన్నారని తెలుసుకోవడానికి కుతూహలంతో అహ్మదాబాద్ ప్రాంతానికి అయితే చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా కూడా 242 మందితో ప్రయాణమైనటువంటి విమానంలో ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదని అందరూ కోరుకుంటున్నారు. అది జరగకూడదని కూడా కోరుకున్నాం. కానీ జరిగినటువంటి విమాన ప్రమాదం, ఆ పొగలు, ఆ మంటలు చూస్తే మాత్రం ప్రమాదం పెద్ద ఎత్తున ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇంకా సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దీనికి గల కారణాలు మాత్రం ఇంకా అధికారికంగా వెలువడలేని పరిస్థితి ఉంది.
ఎస్, మరి ప్రమాదం జరిగింది కూడా మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య సమయంలో. అంటే వెదర్ ఏ విధంగా ఉందంటారు? మీకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం వెదర్ ఏ విధంగా ఉంటారు? మధ్యాహ్నం అంటే కాస్త ఎండగానే అనిపిస్తుంది, కానీ సిగ్నల్స్ అందకపోవడం, వెదర్ ఏమన్నా సహకరించకపోవడం గల కారణాలు ఏమన్నా అయి ఉండొచ్చా?